నమస్తే, నేను Vamsi. Welcome to Fatafat forty. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, ఉక్రెయిన్ రష్యాల మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు, రష్యాకు బాలిస్టిక్ క్షిపణులను సరఫరా చేసిన ఇరాన్, అర్ధాంతరంగా ముగిసిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం. ఇలాంటి న్యూస్ ను ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లో చూ- ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత ప్రయోగం అర్ధాంతరంగా ముగిసింది. వ్యోమగాములను తీసుకుని అంతరిక్షంలోకి వెళ్లిన ఈ సంస్థ వ్యోమనౌకకు అంతరిక్షంలో పలు సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో వ్యోమగాములను అక్కడే వదిలేసి ఖాళీ క్యాప్సూల్స్ కిందకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. వ్యోమగాములు లేకుండానే బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌక భూమిని చేరింది. టీచర్స్ తో ప్రధాని మోడీ ఇంటరాక్షన్. జమ్మూ కాశ్మీర్లో విపక్షాలపై విరుచుకుపడ్డ కేంద్ర మంత్రి అమిత్ షా. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా విడుదల. దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు. ఇలాంటి వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్ లో చూద్దాం. నేషనల్ టీచర్ అవార్డ్స్ గ్రహీతలతో ప్రధాని మోడీ ఇంటరాక్ట్ అయ్యారు. పాఠాలు బోధించడంలో టీచర్లు ఎదుర్కొంటున్న సవాళ్లు, అందుకు పరిష్కార మార్గాలు, మెరుగైన పాఠ్యాంశ బోధనల కోసం అవలంబించాల్సిన పద్ధతులపై వారితో చర్చించారు ప్రధాని. భావి భారతం టీచర్ల చేతుల్లోనే ఉందని, సమాజ ప్రగతిలో ఉపాధ్యాయులదే కీలక పాత్ర అని ప్రధాని కొనియాడారు. దాదాపు గంటకు పైనే టీచర్లతో ముచ్చటించారు ప్రధాని. కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో తొలి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ కేంద్ర మంత్రి అమిత్ షా ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. జమ్మూ కాశ్మీర్ను మూడు కుటుంబాలే దోచుకున్నాయని ఆరోపించారు. ఆ ప్రాంతాన్ని అస్థిరపరిచేందుకు తీవ్రంగా యత్నిస్తున్నాయని అన్నారు. Congress, National Conference, People Democratic పార్టీలను ఉద్దేశిస్తూ అమిత్ షా ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. వేర్పాటువాదులు, ఉగ్రవాద సానుభూతి పరులను విడుదల చేయాలని ఎన్సీసీ, కాంగ్రెస్ కోరుకుంటున్నాయని అమిత్ షా ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు ఎన్డీఏ సర్కార్ కృషి చేస్తున్న కృషికి వ్యతిరేకంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని దుయ్యబట్టారు. ఇక్కడ రాళ్లు రువ్విన వారిని, ఉగ్రవాద సానుభూతి పరులను విడుదల చేయాలని ఎన్సీ కాంగ్రెస్ కోరుకుంటున్నాయన్నారు. రాజౌరి, పుంచ్లో మళ్లీ ఉగ్రవాదం విజృంభించాలని వారు ప్రయత్నిస్తున్నారన్నారు. ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్న వారిని జైల్లో పెట్టామని, వారు మాత్రం ఎల్ఓసీ క్రాస్ ట్రేడ్ ను తిరిగి కొనసాగించాలని అంటున్నారన్నారు. దీనివల్ల ఎవరికి లాభం అంటూ కేంద్ర మంత్రి సూటిగా ప్రశ్నించారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసింది కాంగ్రెస్ అధిష్టానం. ముప్పై ఒక్క మంది అభ్యర్థులతో ఫస్ట్ లిస్టును ప్రకటించింది. ఇందులో మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా, ఉదయ్ బాన్, వినేష్ పోగట్లు కూడా ఉన్నారు. జులానా అసెంబ్లీ స్థానం నుంచి వినేష్ పోగట్ బరిలోకి దిగనున్నారు. స్టార్ రెజ్లర్లు వినేష్ పోగట్, బజ్రంగ్ పునియా నిన్ననే కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఢిల్లీలోని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో వీరిద్దరూ హస్తం తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలో పోగట్ కు కాంగ్రెస్ జులానా శాసనసభ టికెట్ ఇచ్చింది. బజ్రంగ్ పునియాను ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియమించింది. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. వివిధ పార్టీలు వంశ రాజకీయాలకు పాల్పడుతున్నాయని, ఇందుకు తమ పార్టీ వ్యతిరేకమని అన్నారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రధాని అయ్యే అవకాశం ఒక్క భారతీయ జనతా పార్టీలోనే ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం దేశంలోని చాలా పార్టీలు వంశ రాజకీయాలు చేస్తున్నాయని, లేదంటే కొన్ని వర్గాల వారికే ప్రాధాన్యం ఇస్తున్నాయని దుయ్యబట్టారు. ఇతర పార్టీల్లో అయితే ఒక వ్యక్తి ఉన్నత స్థాయికి చేరాలంటే గొప్ప కుటుంబం లేదా ఉన్నత వర్గానికి చెందినవాడే ఉండాలని, అప్పుడే వారు జాతీయ అధ్యక్షులు లేదా ఉన్నత పదవులు చేపడతారంటూ నడ్డా తీవ్ర ఆరోపణలు గుప్పించారు.
వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు కాంగ్రెస్ తో కలిసి తనకు వ్యతిరేకంగా పన్నిన కుట్ర నేడు బట్టబయలైందని రెజ్లింగ్ ఫెడరేషన్ మాజీ అధ్యక్షుడు, బీజేపీ మాజీ ఎంపీ బ్రిజ్భూషణ్ పేర్కొన్నారు. వీరిద్దరితో పాటు మరికొంతమంది రెజ్లర్లు తనకు వ్యతిరేకంగా రెండు వేల ఇరవై మూడు జనవరి పద్దెనిమిదిన ఆందోళన ప్రారంభించారని, ఆ రోజే తాను అసలు విషయం చెప్పానన్నారు. కాంగ్రెస్ పార్టీతో కలిసి వారు తనకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారని చెప్పానని, ఆ కుట్ర నేడు బట్టబయలైందని వివరించారు. రాజకీయాల్లోకి రావడానికి కాంగ్రెస్ పార్టీతో కలిసి తనను బలిపశువును చేశారని మండిపడ్డారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ హుడా, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు ఈ కుట్రలో పాలు పంచుకున్నారని ఆరోపించారు. వినేష్ ఫోగట్, బజరంగ్ పూనియాలు కాంగ్రెస్ పార్టీలో చేరడం, వినేష్ పార్టీ కండువా కప్పుకున్న గంటల వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీ ఆమెకు టికెట్ కేటాయించడమే దీనికి నిదర్శనమన్నారు. వినాయక చవితి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. లంబోదరుడి ప్రతిమలతో వీధి వీధి కలకల్లాడుతుంది. అయితే ముంబైలోని ప్రముఖ జీఎస్బీ సేవా మండల్ మహాగణపతి ఈసారి మరీ క్లాసీ అయిపోయారు. దేశంలోని సంపన్న వినాయకుడిగా పేరు పొందిందారు. ఈ మండపంలోని గణపతి విగ్రహాన్ని ఏకంగా అరవై ఆరు కిలోల బంగారం, మూడు వందల ఇరవై ఐదు కిలోల వెండి ఆభరణాలతో అలంకరించారు. దీంతో ముందు జాగ్రత్తగా ఈ వేడుకలకు నాలుగు వందల పాయింట్ ఐదు ఎనిమిది కోట్లతో బీమా చేయించినట్టు నిర్వాహకులు వెల్లడించారు. నేటి నుంచి సెప్టెంబర్ పదకొండు వరకు ఐదు రోజుల పాటు ఇక్కడ ఘనంగా వేడుకలు నిర్వహించనున్నారు. గతేడాది సైతం ఈ గణేష్ మండపానికి మూడు వందల అరవై పాయింట్ నాలుగు సున్నా కోట్లకు బీమా తీసుకున్నారు. భక్తులు, నిర్వాహకులకు ఇది వర్తిస్తుంది. భక్తుల సౌలభ్యం కోసం క్యూఆర్ కోడ్, డిజిటల్ లైవ్ సేవలను కూడా నిర్వాహకులు అందుబాటులోకి తెచ్చారు. భద్రతా చర్యల్లో భాగంగా ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. దేశంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ అంటున్నాయి. విభిన్న రూపాల్లో గణనాథులు దర్శనమిస్తున్నారు. ముంబైలోని ఓ ఇంట్లో వినాయకుడు ఏకంగా తేజస్ జెట్ ఫైటర్ పైనే కొలువు తీరాడు. అదేంటి అనుకున్నారా? ఇండియాలో డెవలప్ అవుతున్న జెట్ ఫైటర్లను స్ఫూర్తిగా తీసుకుని దీన్ని రూపొందించినట్లు దీపక్ మక్వానా తెలిపారు. తేజస్ న్యూ జనరేషన్ జెట్ థీమ్ను తయారు చేయడానికి పదకొండు రోజుల సమయం పట్టినట్లు తెలిపాడు. దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగ వాతావరణం నెలకొంది. తొమ్మిది రోజుల పాటు భక్తులు పూజలు అందుకుంటున్నాడు గణనాథులు. వినాయక చవితిని పురస్కరించుకుని ప్రముఖ సైకత శిల్పి సుదర్శన్ పట్నాయక్ పూరి బీచ్ లో అద్భుతమైన ఇసుక శిల్పాన్ని రూపొందించారు. ఇరవై రకాల విభిన్న పండ్లను ఇందుకు వినియోగించారు. ప్రపంచ శాంతి సందేశంతో ఈసారి వినాయక ప్రతిమను తయారు చేశాడు. ఒడిశాకి చెందిన మైక్రో ఆర్టిస్ట్ ఈశ్వర్రావు రూపుదిద్దిన వినాయక విగ్రహంతో పాటు మండపం తయారీ అందరినీ ఆకట్టుకుంటుంది. ఐదు అంగుళాల గణేష్ మండపాన్ని ఒక అంగుళం మైక్రో గణేష్ ను తయారు చేసి అందరినీ అబ్బరపరిచారు. విగ్రహ తయారీకి ice cream stick, silver paper, అరక్ చెట్ల పేర్లను ఉపయోగించారు. గణేష్ ప్రతిమను తయారు చేసి అందంగా ఒక బాటిల్లో పొందుపరిచారు. అది చూసిన వారికి ముచ్చట కలిగిస్తోంది. ఖైరతాబాద్లో కొలువు తీరిన సప్తముఖ మహాశక్తి గణపతి హలాల్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ ను కొనొద్దన్న ఎమ్మెల్యే రాజాసింగ్. వాడవాడలో మారుమోగుతున్న గణపతి బప్పా మోర్యా. ఇలాంటి వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్ లో చూద్దాం. ఖైరతాబాద్లోని సప్తముఖ మహాశక్తి గణపతిని సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకుని తొలి పూజలు నిర్వహించారు. గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు సీఎంకు ఘనస్వాగతం పలికారు. ఖైరతాబాద్ గణేశుణ్ణి దర్శించుకున్న వారిలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే దానం నాగేందర్, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి తదితరులు ఉన్నారు. మరోవైపు మహాగణపతి వద్ద భారీ బందోబస్తు చేపట్టారు. ఈ మార్గంలో ట్రాఫిక్ ఇబ్బందులు ఏర్పడకుండా పోలీసులు అన్ని పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారు. వినాయక చవితి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.
హలాల్ సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ కొనుగోలు చేయొద్దని హిందువులు సంకల్పం తీసుకోవాలని ఎమ్మెల్యే రాజాసింగ్ పిలుపునిచ్చారు. హలాల్ సర్టిఫైడ్ ఇచ్చే సంస్థ టెర్రరిస్టులకు ఫండింగ్ చేస్తోందని అన్నారు. ధర్మం కోసం పోరాడే వ్యక్తులను టెర్రరిస్టులను చంపేస్తున్నారని, అందుకే హలాల్ సర్టిఫైడ్ చేసిన ప్రొడక్ట్స్ కొనుగోలు చేయవద్దని ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు. తెలంగాణలో పలువురు ఐపీఎస్లు బదిలీ అయ్యారు. హైదరాబాద్ సిపిగా సివి ఆనంద్ తిరిగి నియమితులయ్యారు. విజిలెన్స్ డీజీగా కొత్తకోట శ్రీనివాసరెడ్డి, ఏసీపీ డీజీగా విజయ్ కుమార్లను బదిలీ చేస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా మహేష్ భగవత్ కు, పోలీస్ స్పోర్ట్స్ ఐజీగా ఎం రమేష్ కు అదనపు బాధ్యతలు అప్పగించింది తెలంగాణ సర్కార్. వినాయక చవితి సందర్భంగా ఒక్కపోకపై గణపతి విగ్రహాన్ని చెక్కి కళాభక్తిని చాటుకున్నాడు ఓ చిత్రకళాకారుడు. వికారాబాద్ జిల్లా దౌలతాబాద్ మండల పరిధిలోని యాంకీ గ్రామానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు డాక్టర్ సున్నపు అశోక్ తను చిత్రకారుడిగా, సూక్ష్మ చిత్ర కళాకారుడిగా మంచి నేర్పరి. తాజాగా వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా లభించినటువంటి పచ్చి ఒక్క పోకపై వక్రతుండ వినాయకుడి ప్రతిమను చెక్కి తన కళాభక్తిని చాటాడు. నలభై నిమిషాల వ్యవధిలో ఈ కళా ఆకృతిని రూపకల్పన చేసి అందరినీ అబ్బరపరిచాడు. ఇలాంటి విభిన్నమైన కళలో రాణిస్తున్న యువ చిత్రకారుడి కళా నైపుణ్యానికి గాను జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పలు అవార్డులు, రికార్డులు అందుకున్నాడు. ఈ సందర్భంగా అశోక్ చెక్కిన వినాయకుడి రూపాన్ని చూసిన పలువురు స్థానికులు భళా అశోక్ అని అభినందనలతో ముంచెత్తుతున్నారు. కృష్ణానది ఇంకా ఉధృతంగానే ప్రవహిస్తుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. దీంతో అధికారులు సాగర్ ప్రాజెక్టులో ఇరవై నాలుగు గేట్లెత్తి రెండు పాయింట్ రెండు ఒక లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. నాగార్జున సాగర్ వద్ద ఇన్ఫ్లో రెండు పాయింట్ ఆరు మూడు లక్షల క్యూసెక్కులుగా ఉంది. సాగర్ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో మూడు వందల పదకొండు పాయింట్ నాలుగు టీఎంసీల నీరు ఉంది. మహారాష్ట్ర, కర్ణాటకలో ఇప్పటికీ వర్షాలు కురుస్తుండటంతో కృష్ణానది పోటెత్తుతోంది. బాసర ట్రిపుల్ IT విద్యార్థులు వినూత్న నిరసన చేపట్టారు. అసమర్థ ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణను తక్షణమే తొలగించాలని, బాసర ట్రిపుల్ IT యూనివర్సిటీకి నూతన ఫుల్ టైం వీసీని నియమించాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. బాసర ట్రిపుల్ ఐటీలో కోట్ల రూపాయలు అక్రమాలకు పాల్పడిన వెంకటరమణ మీద విజిలెన్స్ ఎంక్వైరీకి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే ఆదేశించాలని కోరారు. ముఖ్యమంత్రి వాస్తవాలు తెలియకుండా వెంకటరమణ అక్రమాలకు వంతపాడుతున్న ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రం వెంకటేష్ మీద సర్కార్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బాసర ట్రిపుల్ ఐటీలో పర్మనెంట్ టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయాలన్నారు. ఆందోళన చేస్తున్న విద్యార్థుల మీద ఆంక్షలు, బెదిరింపులకు పాల్పడుతున్న ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ అక్రమాల మీద సమగ్ర దర్యాప్తు జరిపి సర్కారు చర్యలు తీసుకోవాలన్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ పేరిట లేఖ విడుదల చేశారు అధికార ప్రతినిధి జగన్. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లో అసువులు బాసిన మావోయిస్టుల హత్యలకు సంబంధించి కీలక విషయాలను వెల్లడించారు. ఇప్పటి వరకు జరిగిన మారణకాండకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. మావోలు తమ ఉద్యమంలోనే ఉంటూనే పోలీసులకు సహకరించిన కొంతమంది ద్రోహుల వల్లనే తమ సోదరులు అమరులవుతున్నారని వెల్లడించారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని హైదరాబాద్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఖైరతాబాద్ గణేశుడి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు పకడ్బందీ చర్యలు తీసుకున్నారు. భాగ్యనగరంలో లక్షలాది మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. శనివారం నుంచి నెల పదిహేడో తేదీ నిమజ్జనం అర్ధరాత్రి వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని వెల్లడించారు. ఖైరతాబాద్ గణేష్ విగ్రహం నుంచి రాజీవ్ గాంధీ విగ్రహం మీదుగా మింటు కాంపౌండ్ వైపు వచ్చే సాధారణ ట్రాఫిక్ ను అనుమతించడం లేదు. పాత సైఫాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి ఖైరతాబాద్ గణేష్ వైపు వచ్చే సాధారణ ట్రాఫిక్ రాజ్దూత్ లైన్ లోకి అనుమతించడం లేదు. ఇక్బాల్ మినార్ నుంచి మింటు కాంపౌండ్ లైన్ వైపు వచ్చే సాధారణ ట్రాఫిక్ ను అనుమతించరు. N T R Marg, Khairatabad flyover, Necklace Road నుంచి మింటు కాంపౌండ్ వైపు వచ్చే సాధారణ వాహనాలను అనుమతించరు. పండగ రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటన. సీఎం సహాయనిధికి విరాళం ఇచ్చిన డిప్యూటీ సీఎం. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో అధ్యక్షుల నియామకం. ఇలాంటి న్యూస్ను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వార్తల్లో చూద్దాం. విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించారు. వరదల కారణంగా ఆయన కొన్ని రోజులుగా విజయవాడలోనే ఉంటున్నారు. వరదల నుంచి విజయవాడ పూర్తిగా కోలుకున్న తర్వాతే అక్కడి నుంచి వెళ్తానని సీఎం చంద్రబాబు చెప్పారు. ఆ మేరకు పండగ రోజు సైతం విజయవాడలోనే చంద్రబాబు గడిపారు. కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన గణనాథుడికి అధికారులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు చంద్రబాబుకు ఆశీర్వచనాలు అందజేశారు. అంతకుముందు తెలుగు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలను ట్విట్టర్ ద్వారా తెలిపారు చంద్రబాబు. తొలి పూజ అందుకునే ఆ గణనాథుడి దయతో అందరికీ శుభం కలిగించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. వాడవాడలా వినాయక మండపాలతో కలకలలాడాల్సి ఉండేదని, కానీ ఇటీవల కురిసిన భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు విజయవాడ ప్రజలను తీవ్ర కష్టాల పాలు చేశాయని సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. వారి బాధలు తీర్చేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు ఎలాంటి విపత్తులు రాకుండా చూడాలని ఆ గణపయ్యను వేడుకున్నట్లు వెల్లడించారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడ కలెక్టరేట్లో కలిశారు. సీఎం సహాయ నిధికి కోటి చెక్కును అందజేశారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ఆరోగ్యం గురించి సీఎం చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. వరద బాధితుల సహాయార్థం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల భారీ విరాళం ప్రకటించారు. వరద ప్రభావంతో దెబ్బతిన్న ఏపీలోని నాలుగు వందల పంచాయతీలకు ఒక్కోదానికి లక్ష చొప్పున నాలుగు కోట్ల సొంత నిధులను విరాళంగా ఇస్తానని వెల్లడించారు. ఆ సొమ్మును నేరుగా ఆయా పంచాయతీల బ్యాంకు ఖాతాలకు జమ చేస్తానన్నారు. ఏపీ సీఎం సహాయనిధికి కోటి విరాళం, తెలంగాణ సీఎం సహాయనిధికి కోటి ఇస్తానని వెల్లడించారు జనసేనాని. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్లో గత కొన్నేళ్లుగా ఊరిస్తున్న జిల్లా అధ్యక్షుల నియామకానికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. జిల్లా నగర కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షుల నియామకానికి అధిష్టానం ఆమోదముద్ర వేసింది. ఇరవై ఐదు మంది జిల్లా అధ్యక్షులను, పదమూడు మంది ఉపాధ్యక్షులను నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ముప్పై ఏడు మంది సెక్రటరీలు, పది మంది పట్టణాలకు చెందిన కాంగ్రెస్ అధ్యక్షులను అధిష్టానం నియమించింది. బుడమేరు గండ్లను పూర్తిగా పూడ్చివేశారు అధికారులు. ఇప్పటికే రెండు గండ్లు పూడ్చివేసిన జలవనరుల శాఖ అధికారులు ఈ రోజు మూడో గండిని కూడా పూడ్చివేశారు. దీంతో దిగువ ప్రాంతాలకు వరద ప్రవాహం ఆగిపోయింది. అంతకుముందు మంత్రి నారా లోకేష్ అక్కడికి చేరుకుని పనులను పరిశీలించారు. మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షణలో పనులు సాగాయి. ఉధృతంగా వరద ఉన్నప్పుడే రెండు గండ్లను పూడ్చారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఒక్కసారిగా అరవై వేల క్యూసెక్కుల వరద రావడంతో బుడమేరు డైవర్షన్ ఛానల్కు గండ్లు పడ్డాయి. మూడో గండి వద్ద పూడ్చివేతను ఒకవైపు ఏజెన్సీలు చేయగా మరోవైపు ఆర్మీ జవాన్లు రంగంలోకి దిగి పూర్తి చేశారు.
భారీ వర్షాల కారణంగా బుడమేరుకు పడిన మూడు గండ్లను విజయవంతంగా పూడ్చగలిగామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సంతోషం వ్యక్తం చేశారు. ఆరు రోజులుగా నిద్రాహారాలు మాని బుడమేరు గట్టుపైనే ఉన్నామన్నారు. రెండో దశలో వరద నీరు పెరిగినా తట్టుకునేలా మంత్రి నారా లోకేష్ సూచన మేరకు గట్టు ఎత్తు పెంచే పనులు చేపట్టామని వివరించారు. వర్షాలు పడి ఆకస్మిక వరద వచ్చినా తట్టుకునేలా బుడమేరు గట్లను బలోపేతం చేస్తున్నామన్నారు మంత్రి. వారం రోజులుగా పంట పొలాలు చెరువులను తలపించాయి. గండ్లు పూడ్చడంతో పొలాలు బయటపడుతున్నాయన్నారు. బుడమేరు పరివాహక ప్రాంతంలో మళ్లీ వర్షాలు పడి ప్రవాహం పెరిగే అవకాశం ఉందన్న మంత్రి ఎనిమిది వేల క్యూసెక్కుల వరద నీరు వచ్చే అవకాశం ఉందన్నారు. గండ్లు పూడ్చివేతతో విజయవాడ దిగువ ప్రాంతాలకు బుడమేరు వరద నీరు ఆగిపోయిందన్నారు. జక్కంపూడి, సింగ్నగర్, నిడమనూరు వరకు నిలిచిపోయిన నీటిని కొల్లేరుకు పంపేలా చర్యలు చేపట్టినట్లు నిమ్మల తెలిపారు. ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా నీరు వెళ్లిపోయేలా చర్యలు చేపట్టామన్నారు మంత్రి. ఇక వెదర్ అప్డేట్స్ చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ ఈ నెల తొమ్మిదిన ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలకు సమీపంలో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోస్తా జిల్లాలో ఓ మోస్తారు వానలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్న నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని అధికారులు సూచించారు. సినీ పరిశ్రమలో వినాయక చవితి సందడి. శుభాకాంక్షలు తెలిపిన చిరంజీవి పండగ సందర్భంగా పోస్టర్లను రిలీజ్ చేసి పలు చిత్ర బృందాలు. ఇలాంటి వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్లో చూద్దాం. వినాయక చవితి సందర్భంగా సినీ పరిశ్రమలోనూ సందడి నెలకొంది. అగ్రతారలు పండగ శుభాకాంక్షలు చెప్పగా మరికొందరు వారి ప్రాజెక్టుల కొత్త పోస్టర్లతో ఫ్యాన్స్లో జోష్ నింపారు. దేవర సినిమా ట్రైలర్ సెప్టెంబర్ పదిన విడుదల కానున్నట్టు తెలుపుతూ జూనియర్ ఎన్టీఆర్ ఉన్న ఓ పోస్టర్ విడుదల చేయగా వెట్టయన్ నుంచి ఫస్ట్ సింగిల్ సెప్టెంబర్ తొమ్మిదిన రానున్నట్టు రజనీకాంత్ వెల్లడించారు. మత్తు వదలరాకు you by A certificate వచ్చినట్లు టీం పేర్కొంది. ఇలాంటి విశేషాలతో సోషల్ మీడియాలో పండగ వాతావరణం నెలకొంది. వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ విడుదలైన కొత్త పోస్టర్లను చూసిన ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. వినాయక చవితి సందర్భంగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు అటు రాజకీయ నేతలతో పాటు సినీ ప్రముఖులు విషెస్ తెలియజేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి కూడా ఎక్స్ వేదికగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడి కృపతో అందరి జీవితాల్లో అడ్డంకులు తొలగి ఆనందం వెల్లివిరియాలని మనసారా ప్రార్థిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అంటూ చిరు ట్వీట్ చేశారు. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మిస్తున్న గేమ్ చేంజర్ సినిమా తాజా పోస్టర్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. ఎస్వీసీ బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుంది. తమన్ సంగీతం అందించిన ఈ సినిమాను డిసెంబర్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటోంది. తెలుగు సినిమా తెరపై ఇప్పుడిప్పుడే ఆఫర్స్ దక్కించుకుంటున్న హీరోయిన్ నభా నటేష్ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ హీరోయిన్ వినాయక చవితి సందర్భంగా ట్రెడిషనల్ ఫోటో షూట్ కు ఫోజులిచ్చింది. లంగావోణిలో ఫోటో షూట్ చేయించుకుంది అమ్మడు. అన్ని రకాల పాత్రలు తాను చేయగలనని నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంది నభా నటేష్.
తెలుగు చిత్ర పరిశ్రమలోకి ఎన్టీఆర్ భావమరిదిగా ఎంట్రీ ఇచ్చిన నార్నే నితిన్ తనకంటూ ఓ పందాన్ని ఏర్పరచుకుని ప్రేక్షకుల మధ్యలో మంచి మార్కులు సంపాదించుకుంటున్నారు. జాతీయ అవార్డు విన్నర్ శతమానం భవతి దర్శకులు సతీష్ వేగేశ్న దర్శకత్వంలో తాజాగా శ్రీ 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 రాజావారు చిత్రంలో నటిస్తున్నారు. ఆయన సరసన సంపద హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని శ్రీ వేదాక్షర మూవీస్ పతాకంపై చింతపల్లి రామారావు నిర్మించారు. అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ తో యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ చిత్రం దసరా కానుకగా అత్యధిక థియేటర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. గ్రామీణ నేపథ్యంలో సాగే వినోదాత్మక కథతో ఈ సినిమాను నిర్మిస్తున్నామని నిర్మాత చింతపల్లి రామారావు అన్నారు. జూనియర్ ఎన్టీఆర్ ఎంతో మెచ్చి ఈ కథను ఎంపిక చేశారు. ఆయన అంచనాల మేరకు దర్శకుడు ఈ చిత్రాన్ని తెరకెక్కించారని, ఎక్కడా రాజీ పడలేదని చెప్పారు. ట్రోఫీలో ఈ రోజు గెలిచిన భారత్ సి టీం రెడీ అంటున్న రాజస్థాన్ రాయల్స్, చరిత్ర సృష్టించిన ఇటలీ జెన్నిక్స్ స్పిన్నర్. ఇలాంటి వార్తలను ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. అనంతపురంలో జరిగిన Duleep Trophy team C versus team D మొదటి మ్యాచ్లో భారత్ సి నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొదట టాస్ గెలిచిన డి టీం బ్యాటింగ్ ఎంచుకుంది. మొదట ఇన్నింగ్స్లో ఇండియా డి నూట అరవై నాలుగు పరుగులకే కుప్పకూలింది. అనంతరం బ్యాటింగ్ దిగిన ఇండియా సి మొదటి ఇన్నింగ్స్లో నూట అరవై ఎనిమిది పరుగులు చేసి నాలుగు పరుగుల ఆధిక్యం సాధించింది. భారత డి రెండో ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై ఆరుకు తన ఇన్నింగ్స్ను ముగిసింది. ఇండియా సి రెండో ఇన్నింగ్స్ను అరవై ఒక్క ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల ముప్పై మూడు పరుగులు చేసి విజేతగా అవతరించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదో సీజన్ కోసం రాజస్థాన్ రాయల్స్ పకడ్బందీగా సిద్ధమవుతుంది. టీమిండియాకు టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించిన రాహుల్ ద్రావిడ్ను హెడ్ కోచ్గా తెచ్చుకుంది. అయితే కెప్టెన్ సంజు శాంసన్ విషయంలో మాత్రం రాజస్థాన్ సంతృప్తిగానే ఉన్నట్టు తెలుస్తుంది. సంజు సారథ్యంలో రాజస్థాన్ ఇప్పటివరకు కప్పు కొట్టలేదు. అయినా సరే అతనిపై ఫ్రాంచైజీ నమ్మకం ఉంచింది. మరో ఏడాది కూడా అతన్ని కెప్టెన్గా కొనసాగించడానికి రాజస్థాన్ యాజమాన్యం మొగ్గు చూపింది. రెండు వేల ఇరవై ఐదు ఎడిషన్లోనూ సంజునే సారథిగా ఉంటాడని రాజస్థాన్ ఫ్రాంచైజీ తెలిపింది. ఇటలీ సంచలనం జెన్నిక్ సిన్నర్ చరిత్ర సృష్టించాడు. తొలిసారి యూఎస్ ఓపెన్ ఫైనల్లో అడుగుపెట్టాడు. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి ఇటలీ దేశస్థుడిగా సిన్నర్ రికార్డు నెలకొల్పాడు. ఈ రోజు జరిగిన సెమీఫైనల్లో జాక్ డ్రాపర్పై సిన్నర్ విజయం సాధించాడు. ఆద్యంతం ఉత్కంఠ రేపిన మ్యాచ్లో ఏడు ఐదు, ఏడు ఆరు, ఆరు రెండుతో సిన్నర్ ప్రత్యర్థిని మట్టి కరిపించాడు. సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం జరగబోయే టైటిల్ పోరులో అతడు టేలర్ ఫ్రిట్జ్తో తలపడనున్నాడు. మరోవైపు అమెరికా సంచలనం టేలర్కు కూడా ఇదే తొలి గ్రాండ్ స్లామ్ ఫైనల్. దాంతో ఈసారి కొత్త ఛాంపియన్ను చూడడం ఖాయంగా కనిపిస్తోంది.